Audio Sneakerhood. Get
sir okay sir, పువ్వులు వేసాను సార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నవగ్రహ లోగోలు తీసా. ఓకే, లోగోలు పెట్టు. ఆడ బాక్స్ దగ్గర పెట్టేద్దాం సార్. ఒక్క నిమిషం.
ముప్పై ఒకటో వార్డు కార్పొరేటర్ గారు మన కోడిగుడ్ల పూర్ణిమ గారు, అలాగే శ్రీధర్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో మన దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు గారికి ముఖ్యంగా అభినందనలు.
మహానేత రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భం అంటే అదొక పండుగ వాతావరణం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్లు మూడు నెలలు ఆయన పరిపాలించిన మొత్తం చిరస్థాయిగా అందరి హృదయాల్లో ఆయన ఉండిపోయే విధంగా ఒక ఆరోగ్యశ్రీ గాని, వన్ నాట్ ఎయిట్ గాని, అన్ని కూడా మనకి ఎప్పుడైనా ఫీజు రీయింబర్స్మెంట్ గాని ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చి ఒక విప్లవాన్ని తీసుకొచ్చారు. అందుకనే ప్రజలు ఆయన పరిపాలించింది ఐదేళ్లైనా ఇరవై ఏళ్ళు కాదు, ముప్పై ఏళ్ళు కాదు, వందేళ్ళైనా సరే రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోరు. అదే విధంగా ఈరోజు ఆయన బాటలో ఆయన తనయుడు మన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో ఆటుపోట్లు చూసి మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు మనం ఓడిపోతే చాలా మంది అంటున్నారు ఏంటి పార్టీ భవిష్యత్తు ఏంటి అని. కానీ మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో అప్పుడు ఆయన కేవలం ఒక ముఖ్యమంత్రి కొడుకు అయినా సరే ఆయన ఎక్కడా కూడా వెనుదిరగకుండా ఇచ్చిన మాట నేను తప్పకూడదని చెప్పి ఢిల్లీని సైతం ఆయన ధిక్కరించి సోనియా గాంధీ గారు లాంటి వాళ్ళు కూడా ఆయన్ని ఖాతరు చేయకుండా ఈరోజు ఆయన ముందుకు వచ్చారు.
అధ్యక్షులు మన కోలా గురువులు గారికి, శ్రీనివాస్ ద్రోణరాజు శ్రీనివాసరావు గారు, శ్రీ శ్రీ శ్రీవాస్తవ్ గారికి, అలాగే మన పార్టీ కార్యకర్తలు, ప్రజలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుతూ డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జ్ఞానాపురంలో మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎన్నో పథకాలు ఇచ్చారు. అయినా ఆయన కేవలం ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఆయనకు వచ్చాయంటే ఇంకొక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ లోనే ఆయన మైనస్ అయిపోయారు. ఆయన ఓట్లు ఆయనకు వచ్చాయి. కాకపోతే ఓ ఫైవ్ ఈయన మన చంద్రబాబు నాయుడు గారు ఏవో సిలిండర్స్ ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పారు బట్టికి ఈరోజు ఆయన దీంట్లోకి వచ్చారు. మరి చూద్దాం, ఆరు నెలల వరకు మేము కూడా ఏం అనుకుంటా ప్రభుత్వం కొత్త ఏర్పాటు చేశారు బట్టికి మేము కూడా వాళ్ళని ఏం అనం. వచ్చాక మళ్ళీ ఆరు నెలల తర్వాత వీళ్ళు ఏం చేస్తారని తెలుసుకొని అప్పుడు మళ్ళీ మేము ఏం చేయాలి నెక్స్ట్ అనేది మేము తెలుసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ ఏం ఆధారపడకండి, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నా దగ్గర రండి, నేను చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు న్యాయం చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నలభై ఒకటో వార్డు ప్రజలందరికీ నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి మీ వార్డులో కార్పొరేటర్గా గెలిచిన పూర్ణిమా శ్రీధరు మీకు కనుచనల్లో మీకు అందుబాటులో ఉండే విధంగా మరి శ్రీధరు చేసే కార్పొరేటర్ అయిన నుండి కూడా మీ సేవలు అందించే విధంగా ఉంటున్నారు. అంటే ఈరోజు మీరు మరి ఇక్కడికి పిలిచి నేను కోలా గురువులనే నేను, అలాగే ద్రోణవరా శ్రీనివాసు తనయుడు శ్రీవర్షన్ అనే ఆయన మరి మమ్మల్ని పిలిచి ఇక్కడ మీ అందరి ముందులో రాజశేఖర రెడ్డి గారు మరి డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన పుట్టి మరి ఆయన చనిపోయి ఇంచుమించు పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఈ పదిహేను సంవత్సరాల్లో ఆయన ఒక నూట పది అంటే ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఆయన పరిపాలన మీ అందరూ చూశారు, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన. మరి మీ పిల్లలు చదివించండి, దానికి అయ్యే ఖర్చు నేను పెడతాననే విధంగా రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో చేశారు. ఆరోగ్యశ్రీ, మీకు ఎంత ఆపరేషన్ అయినా, గుండె ఆపరేషన్ అయినా, ఏ ఆపరేషన్ కనుక దానికి అయ్యే ఖర్చు నేను పెడతానని రాజశేఖర రెడ్డి గారు ఒక అభయహస్తంగా ఇచ్చి మన పిల్లల చదువే కాకుండా మన ఆరోగ్య విషయంలో కూడా ఏ విధంగా చేసి ప్రజల్లో అనేక మన్ననలు పొంది మన్నలు పొంది రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన చనిపోయి పదిహేను సంవత్సరాలు అయినా ఈ రోజుకి మర్చిపోకుండా ఆయన పుట్టినరోజు నలభై ఒకటో వార్డులో శ్రీధరు పౌర్ణిమ వాళ్ళు కార్పొరేటర్గా పిలిచి మమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం చేయడం, మరి అలాంటి పరిపాలన మళ్ళీ అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ చూశారు. మరి మన ఇంటి దగ్గరికే అమ్మఒడి అనే పథకం పెట్టి పిల్లలు చదివించండి, ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని ఒకవైపు, అలాగే అనేక రకమైన పోర్ట్లు అయితేనేమి, ఫిషింగ్ హార్బర్లు అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి, మరి ఆరోగ్యశ్రీ అయితే ఎంత ఖర్చు అయినా ఈ రూపాయల నుండి ఎంత ఖర్చు అయినా నేనే భరిస్తానని చెప్పేసి మంచి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ పరిపాలన ఐదేళ్ళ పరిపాలన చూసాం. మరి మన ఇంటికే సచివాలయం, మన ఇంటికే వాలంటీర్, మన ఇంటికే అన్ని అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే మూడు పార్టీలు కలిపి మరి చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ మూడు పార్టీలు కలిపి సూపర్ సిక్స్ అని, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ అని, మరి అనేక పథకాలు మరి నాలుగు వేలు చేస్తానంటే ఇప్పుడే మొన్నే మీకు నాలుగు వేలు ఇచ్చినట్టుంది. మరి అది ఎంతవరకు కొనసాగుతుంది, వితంతువులు కానీ వికలాంగులు కానీ పెన్షన్ నాలుగు వేలు ఎంతవరకు సాగుతుంది అనేది చూద్దాం. మీకు మరి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి పరిపాలన, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన లాంటి పరిపాలన అందించాలని, దానికంటే భిన్నంగా అందించాలని మేమందరం కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా చూస్తున్నారు ఎంతవరకు అమలవుతాయి, సూపర్ సిక్స్ ఎక్కడి వరకు వెళ్తుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు. మరి మాలాంటి మత్స్యకారి భరోసా ఇరవై పదివేల నుండి ఇరవై వేలు చేస్తారన్నారు, ఎప్పుడు చేస్తారని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మరి సిలిండర్ల గురించి మీరు ఎదురు చూస్తారు. ఇవన్నీ ఆ ఫ్రీ బస్సు మనం ఎక్కితే ఫ్రీ బస్ అని చెప్పేసి చెప్తున్నారు, కానీ ఫ్రీ బస్ ఎక్కితే ఎన్ని మంది చిత్తులు పట్టుకొని చదువుతారు అది చూద్దాం. అంటే రాజశేఖర రెడ్డి కంటే పరిపాలన బాగు చేస్తే మూడు పార్టీలు బాగుంటుందని.